ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా జనవరిలో జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తానంటివి. జాబ్ క్యాలెండర్లో ఉద్యోగాలు రాని వాళ్లకు నిరుద్యోగ భృతి ఇస్తానంటివి. అధికారంలోకి వచ్చి 20 నెలలు దాటింది. మరి జాబ్ క్యాలెండర్ ఎక్కడా, నిరుద్యోగ భృతి ఎక్కడా అంటూ ఈరోజు అఖిల భారత యువజన సమైక్య వాళ్ళు విజయవాడలోని ధర్నా చౌక్ వద్ద Nara Lokesh ఆఫీసును, క్యాంపు కార్యాలయాన్ని ముట్టడించడం జరిగింది. ధర్నా చౌక్ వద్ద పరిస్థితి ఉధృతంగా మారింది. ఈ పోలీసులకు ఈ అఖిల భారత యువజన సమైక్య వాళ్ళ మధ్య తోపులాట కూడా జరిగింది. పరిస్థితి ఉధృతంగా మారడంతో ఒకానొక దశలో లాఠీ చార్జీ వరకు పరిస్థితి వెళ్ళిపోయింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చేందుకు ఎన్ని హామీలు ఇవ్వాలో అన్ని హామీలు ఇచ్చారు. అందులో భాగంగానే ఈ జాబ్ క్యాలెండర్, నిరుద్యోగ భృతి కూడా. మేము అధికారంలోకి వస్తే ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా జనవరిలో జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తాము. జాబ్ క్యాలెండర్ ప్రకటించేటప్పుడు ఎన్ని ఉద్యోగాలు, ఎప్పుడు ఇంటర్వ్యూలు, ఎప్పుడు అపాయింట్మెంట్లు, ఇవన్నీ కూడా జాబ్ క్యాలెండర్లో తెలియజేస్తాం అంటారు. 20 నెలలు పూర్తయింది. ఎన్ని జాబ్ క్యాలెండర్లు మీరు ప్రకటించారు? ఎన్ని జాబ్ క్యాలెండర్లు ప్రకటించారు? కానిస్టేబుల్ ఉద్యోగాలు గత ప్రభుత్వంలో నోటిఫికేషన్ ఇచ్చి దాదాపు పూర్తి చేస్తే అప్పుడు కోర్టుకు వెళ్ళారు. ఇప్పుడు ఆ కోర్టు సమస్యలు పరిష్కారమై వాళ్ళకి కానిస్టేబుల్ ఉద్యోగాలు భర్తీ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. అదేవిధంగా మెగా జాబ్ క్యాలెండర్ కూడా గత ప్రభుత్వంలో ఇచ్చిన టీచర్ పోస్టులకి కోర్టుకు వెళ్ళారు. ఈ ప్రభుత్వంలో దాదాపు 15 నెలల తర్వాత ఉద్యోగాలు 16,000 ఉద్యోగాలు ఇచ్చే ప్రయత్నం చేశారు. అంత తప్ప 20 లక్షల ఉద్యోగాలు 5 సంవత్సరాల్లో ఇస్తానన్నారు. మరి ఎన్ని ఉద్యోగాలు ఇప్పటి వరకు ఇచ్చారో లెక్క చెప్పగలరా? శ్వేతపత్రం విడుదల చేయగలరా? అందుకే భారత యువజన సమైక్య వాళ్ళు, అఖిల భారత యువజన సమైక్య వాళ్ళు విజయవాడలోని ధర్నా చౌక్ వద్ద Nara Lokesh యొక్క ఆఫీసును ముట్టడించే ప్రయత్నం చేశారు. ఆ ముట్టడిలో భాగంగా పోలీసులకు AIYF మధ్య తోపులాట కూడా జరిగింది. రాష్ట్రంలో నిరుద్యోగుల్ని Nara Lokesh, చంద్రబాబు నాయుడు మోసం చేస్తున్నారు. హామీలు ఇచ్చేసి నిరుద్యోగులకు ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు. 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి 20 నెలల్లో కనీసం 20,000 ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు అంటూ Nara Lokesh క్యాంపు కార్యాలయాన్ని ముట్టడించే ప్రయత్నంలో ఆవేశాన్ని వాళ్ళు వెలుబుచ్చటం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము దించటం ఖాయం అంటూ చెప్పటం కూడా జరిగింది. మరి Nara Lokesh జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తాడా లేదా? ఇంకైనా కూటమి ప్రభుత్వం దిగుస్తుందా లేదా? ఉద్యోగాలు ఇస్తానని చెప్పి జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తాను అని చెప్పి ఇప్పటి వరకు కూడా ఉద్యోగాల గురించి ఆలోచించకపోగా ఉద్యోగాలు ఇవ్వకపోతే పోయింది, నిరుద్యోగ భృతి అయినా ప్రకటించాలి కదా అని రాష్ట్ర నిరుద్యోగుల సంఘాలంతా కూడా ఈ కూటమి ప్రభుత్వంపై విరుచుకుపడుతున్నాయి. నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తావు అని డిమాండ్ చేస్తున్నారు. మరి Nara Lokesh బాబు, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏం సమాధానం చెప్తారు నిరుద్యోగులకి? జాబ్ క్యాలెండర్ ఎప్పుడు ప్రకటిస్తారు? ప్రభుత్వ ఉద్యోగాలు ఎప్పుడు భర్తీ చేస్తారు? ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాల్సి ఉంది. మరి సమాధానం చెప్తారా? కాలాన్ని ఇలాగే వెలబుస్తారా? ప్రజలకే వదిలేస్తాం. మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయగలరని కోరుతున్నాం.